మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన దరఖాస్తులను ఆన్లైన్ ప్రక్రియ వేగవంతం చేస్తున్న సిబ్బంది. సుమారు మండల పరిధిలో గల పలు గ్రామాల నుండి 11,000 దరఖాస్తులు వచ్చినట్టు పెద్దశంకరంపేట మండల ఎంపీడీఓ రఫీకున్నీసా తెలిపారు. ఈ ఆన్లైన్ ప్రక్రియ మండలంలోని 18 సిస్టంలలో ఆన్లైన్ చేస్తున్నామని, 17వ తేదీ వరకు పూర్తి చేస్తామని ఆమె తెలిపారు. ఈ ప్రక్రియ తమ సిబ్బందితో కలిసి పర్యవేక్షిస్తున్న ఎంపీడీఓ రఫీకున్నీసా, సూపరింటెండెంట్ షాకీర్ అలీ, ఎంపీడీఓ విఠల్ రెడ్డి పాల్గొన్నారు.
n99 వస్తుంది కదా, అందరికి వస్తుంది. లెక్క లోకల్ ఛానల్ కూడా వస్తుంది, తిరుమల ఛానల్ కూడా, తిరుమలలో కూడా వస్తుంది మనది. అందులో కూడానా?
అది కూడా తీసుకో.
అందులో కూడా ఉంది కదా. పెట్ ఫామ్స్ పెట్టి అందులో
అంతే మీదనే అడదాం అవన్నీ మనకి
ఏమొద్దా?
అందులో వద్దు ఇక మనకు. 1100 అప్లికేషన్లు టోటల్ మండల.
వర్క్స్ ఇటు కొడదాం.